వర్ధిల్లు వెయ్యేళ్ళు, జీవించు నూరేళ్ళు, తరించే నీ వాళ్ళు, స్మరిస్తూ అయినోళ్ళు. నేల తల్లి గొంతు ఎత్తి పల్లెలన్నీ పల్లవించి తెలిపినాయి నీకు ఈ క్షణం జన్మదిన శుభాకాంక్షలే.
అందరికీ నమస్కారం అండి. నా పేరు షకీలా బేగం, రాష్ట్ర ముస్లిం సంచార జాతుల కార్పొరేషన్ డైరెక్టర్, రాజమహేంద్రవరం. ఈ నెల 9వ తారీఖున జన్మదినం జరుపుకుంటున్నటువంటి మా అభిమాన నాయకులు, అంతేకాకుండా ఎంతో సేవా దృక్పథంతో కలిగిన, ఎంతో విలువలతో కూడుకున్న మనిషి, మరియు ఎంతోమంది అనాథలకు అభాగ్యులకు ఆపద రాగానే వెనువెంటనే ఉంటూ వారికి ఆర్థిక సహాయం చేస్తూ వారికి తక్షణమే వారికి యొక్క సమస్యను తీరుస్తూ ప్రజల్లో మమేకమై ఎక్కడ ప్రజలు వివిధ రంగాల్లో వెనుకబడి ఉన్నారో వారి యొక్క వార్డుకు సంబంధించిన కానీ ప్రాంతీయ సమస్యల అన్నిటినీ కూడా ఆయన తక్షణ పరిష్కార దిశగా వెళ్తూ ఎంతోమంది అనాథలకు రోజుకి 200 మందికి నిత్య అన్నదానం చేస్తూ వారి యొక్క మానవతా దృక్పథాన్ని చాటుతూ మరియు రూరల్కి సంబంధించిన అన్ని కుల మత వర్గ భేదం లేకుండా అన్ని ప్రాంతాల వారి ప్రజలను ఆయన నెరవేరుస్తూ వారి యొక్క సమస్యలను తీరుస్తూ, అంతేకాకుండా బీసీ కులాలు అయినటువంటి మా మైనారిటీ వర్గాలు ఎక్కడున్నా సరే వారిని వెతుక్కుంటూ వారికి యాక్సిడెంట్ అయినా, వారికి ఏ ఆపద వచ్చినా, వారికి వ్యక్తిగతంగా ఏ సమస్య అయినా వారి గడపకు వెళ్ళి వారిని పరామర్శిస్తూ వారికి నేనంటూ ఉన్నాను, మీకు ధైర్యంగా ఉంటాను, ఏ బాధ లేదు అని వారి యొక్క ఎన్నో వెన్నంటూ ఉండి ధైర్యాన్ని ఇస్తూ మా బీసీ కులాలను, ఎంతో వెనుకబడి ఉన్న కులాలను పైకి తెస్తూ మాకు అండగా నిలిచిన మా శ్రీ చందన్ నాగేశ్వరరావు గారికి మా బీసీ కార్పొరేషన్ తరపున జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ మేమందరం మైనారిటీ వర్గాలందరం కలిసి వచ్చే 2024 ఎన్నికల్లో ఆయన ఎమ్మెల్యేగా నిలుపుకుంటామని, ఎలక్షన్లో ఆయన్ని మళ్ళీ ఎమ్మెల్యేగా పుట్టినరోజు జరుపుకోవాలని మేము మనస్ఫూర్తిగా అల్లాహ్ను కోరుకుంటున్నాము. అందరికీ నమస్కారం.